రంగురంగుల రంగవలలు భోగి మంటలు భోగి పళ్ళు హరిదాసుల సంకీర్తనలు గొబ్బెమ్మలు గంగిరెద్దులు గాలిపటాలు కోడిపందాలు అన్నీ కలిస్తేనే పెద్ద పండగ అదే సంక్రాంతి ఏడాది తొలి నాలలో పవిత్ర ధనుర్మాసంలో మూడు రోజుల పాటు అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకునే పండగ ఇది ఈ సందర్భంగా చాలా ప్రాంతాల్లో బొమ్మల కొలువును ఏర్పాటు చేస్తున్నారు ముంగిట్లో ఓ పక్కన పల్లె సౌందర్యం రైతుల శ్రమకై జీవితం పండగ విశేషాలకు అర్థం పట్టే అందమైన బొమ్మలను కొలువు తీర్చి పిల్లలకు మన సంప్రదాయాలు విలువలను చెప్పకనే చెబుతున్నారు కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం పూట బొమ్మల కొలువు ఏర్పాటు చేసి నైవేద్యంగా పిండి వంటలు పెట్టి వాయినాలు ఇచ్చుకోవడం ఆనవాయితీ కేవలం దసరా పండుగ సమయంలోనే కనిపించే బొమ్మల వేడుకలు ఇప్పుడు పల్లె శోభను సంతరించుకుని సంక్రాంతి సంబరాలకు కొత్త కళను తీసుకొస్తున్నాయి భోగి అనగానే మనకు గుర్తొచ్చేవి భోగి మంటలో భోగం నుంచి వచ్చిన పదం భోగి భోగం అంటే సుఖం అనుభూతి అనే అర్థాలున్నాయి అంటే భోగాలు అనుభవించే రోజని భావం పురాణ కథలను అనుసరించి గోదాదేవి శ్రీ రంగనాథ స్వామిలో లీనమవటం అనే భోగాన్ని పొందిన రోజే భోగి పండుగ భోగినాడు ఉదయాన్నే స్నానం చేసి మంటలు వేయాలన్నది సంప్రదాయం ఎండిపోయిన చెట్లను విరిగిపోయిన పీటలు బల్లలు లాంటివి భోగి మంటల్లో వేస్తారు అలాగే రావి మామిడి మేడి వంటి ఔషధ చెట్ల బెరళ్లను వేస్తారు భవిష్యత్తులో ఏర్పడబోయే ప్రమాదాలను అరికట్టడమే భోగి మంటల ప్రధాన ఉద్దేశం చలికాచుకోవడం రెండోది భోగి మంటలో వేదకాలంలో ఋషులు చేసిన యజ్ఞాల్లో ఒకటైన ఆగ్రహయాణి హోమాగ్నికి ప్రతిరూపం కూడా శ్రీకృష్ణుడి ప్రీత్యార్థం చేసిన యజ్ఞం పూర్తయిన తర్వాత ఆ కుండం నుంచి యజ్ఞ విభూదిని తీసి నుదురు భుజాలు ఛాతి మీద పెట్టుకుంటారు అలాగే భోగి మంటలు వేశాక వచ్చే విభూదిని ధరిస్తే అనేక భోగాలు సమకూరుతాయని ప్రతీతి ధనుర్మాసం నెల రోజులు వాకిట్లో సంక్రాంతి ముగ్గులేసి గొబ్బెమ్మలు పెట్టడం తెలిసిందే గోమయంతో చేసే గొబ్బిని గౌరీదేవిగా భావిస్తారు ఏ రోజు రోజుకారోజు గొబ్బెమ్మలను పెడుతూ పాత వాటిని ఒకచోట చేరుస్తూ ఎండబెడతారు వాటి మంటతో ప్రసాదం తయారు చేస్తారు ఇది కేవలం ఆచారమే కాదు శాస్త్రీయత దాగి ఉంది ఆవు పేడను కాల్చగా వచ్చే పొగతో గాలిలో ఉన్న సూక్ష్మ క్రిములు నశించడమే కాకుండా వాతావరణంలో ఉన్న కాలుష్యం తగ్గుతుంది ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది ఈ గాలిని పీల్చడం వల్ల శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉత్తేజితమవుతాయి శ్వాస సంబంధిత వ్యాధులకు ఔషితంగానూ పనిచేస్తుంది సాయంత్రం చిన్నారులకు భోగిపళ్లు పోస్తారు బంతి పువ్వుల రేఖలో చిల్లర నాణ్యాలో చెరకు ముక్కలో రేగుపండ్లు ఇలా దిష్టి తీసి తల మీదుగా పోయటం వల్ల పిల్లలకు దృష్టి దోషాలు సోకవని శుభం చేకూరుతుందని నమ్ముతారు సంస్కృతంలో రేగు చెట్టును వృక్షం అంటారు బదరికావనం విష్ణుదేవుడి నివాస స్థానాల్లో ఒకటి అందువల్ల సంక్రాంతి పండుగ నాడు ఆయన ఆశీస్సులకు సూచికగా ఈ రేగుపళ్లను పిల్లలకు భోగిపళ్లుగా పోసే ఆచారం ఏర్పడింది పడింది ఇక నాణ్యాలో చెరుకు ముక్కలో చుట్టూ చేరిన చిన్నారులను సంతోషపరిచేందుకు చేసుకోవడం అనేది సంక్రాంతి పండుగలోని ఆంతర్యం అందుకే ఈ రోజున బుద్ధికి అది దేవత అయిన సూర్యుణ్ణి ఆరాధించాల్సిన రోజుగా నిర్ణయించారు పెద్దలు ఈ శుభ గడియల్లో చేసే పూజలు దానాలతో పుణ్యం కలుగుతుంది సంక్రాంతి నాడు నువ్వులతో హోమం నువ్వుల దానంతో శని దోషం నివృత్తి అవుతుంది తెల్లని నువ్వులు సేవించటం వల్ల ఆకాల మృత్యు బాధ తొలగి ఆయుష్ పెరుగుతుందన్నది పురాణ వచనం వరాహమూర్తి భూమిని ఉద్ధరించిన సంకేతంగా సంక్రాంతి రోజున గుమ్మడికాయ దానం చేస్తారు దీనితో పాటు ధాన్యం ఫలాలు విసనకర్ర వస్త్రం కాయగూరలు దుంపలు చెరకు గోవు బంగారం ఇలా శక్తి కొద్దీ దానం చేస్తారు ఇలా చేసే దానాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి కొత్త బియ్యంతో పరమాన్నం అరిసెలు వంటి పిండి వంటలు చేసి శ్రీ మహావిష్ణువుకి నైవేద్యం సమర్పించటం ఆచారం పితృదేవతలు సదా మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు అంత శక్తిగల వారిని ఇతర రోజుల్లో ఎలా ఉన్నా సంక్రాంతి నాడు తప్పక ఆరాధించాలని పెద్దలు చెబుతారు పితృదేవతలకి నైవేద్యాలు సమర్పించాల్సిన పండుగ కనుక సంక్రాంతిని పెద్ద పండుగ పెద్దల పండుగ అని కూడా పిలుస్తారు అవి చేతికి అందడంలో తమకు సహాయపడిన పశుపక్షాదుల పెద్దది అందుకు సర్వదా కృతజ్ఞత భావం చూపిస్తారు రైతులు సంవత్సరమంతా తమతో పాటు శ్రమించిన పశువులను కనుమనాడు ప్రత్యేకంగా పూజిస్తారు శ్రీకృష్ణుడు గోవర్ధన గిరిని ఎత్తి గోకులంలోని ప్రజలను గోవులను రక్షించింది కనుమనాడేనని పురాణాలు చెబుతున్నాయి అనడానికి దాని విశిష్టతే కారణం భారతీయ సంస్కృతికి మూలమైన వేదాలు సంస్కృత భాష ఉత్తరాధిన పుట్టాయి దేవతలు ఋషులు పండితులకు ఉత్తర ప్రాంతాలే నివాస స్థానాలని చెబుతారు మకర సంక్రమణంతో దేవతలకు పగటి కాలం మొదలవటం వల్ల ఈ కాలంలో దేవతలు మేల్కొని ఉండి కోరిన కోరికలు తీరుస్తారని ఈ రోజు నుండి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని ఈ సమయంలో పితృదేవతలకు తర్పణాలు ఇస్తే వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని పురాణ కథనాలు పేర్కొన్నాయి ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి ఒకవేళ మిగిలిన పదకొండు సంక్రమణాల్లో ఇవ్వలేకపోయినా మకర సంక్రమణం నాడు తప్పకుండా ఇవ్వాలి